మెయిన్గా ప్రిఫరెన్స్ చేసేది వాల్స్ అండ్ సీలింగ్ అండి. సో అదేవిధంగా TV units, cupboards, wardrobes, so ఈ విధంగా అన్నీ మనం ఇంటీరియర్స్లో ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. సో అందులో భాగంగానే మనం వచ్చేసేసి టీవీ యూనిట్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, విత్ పాలిగ్రానైట్, కొరియన్ పాలిగ్రానైట్ షీట్స్లో టీవీ యూనిట్స్ చేస్తే ఎలా ఉంటుంది, అదేవిధంగా యాక్రిలిక్ షీట్స్తో కూడా టీవీ యూనిట్స్ చేస్తే ఎలా ఉంటుంది విత్ ఫ్లూటెడ్ షీట్స్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా విత్ ఫ్లూటెడ్ WPC ఫ్లూటెడ్ ప్యానెల్స్ అంటారు వీటిని. వెన్సై WPC fluted panels with Korean polygranite sheets and అదేవిధంగా యాక్రిలిక్ షీట్స్. సో ఈ విధంగా మనము 3 కాంబినేషన్స్తోని మనం టీవీ యూనిట్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, చిన్న శాంపిల్ ఇక్కడ చూడొచ్చు మీరు. మనకు number of models, articles, items availability ఉంటాయండి. అందులో భాగంగానే ఒక 2-3 వెరైటీస్తో మనం ఇక్కడ శాంపిల్ చేయడం జరిగింది. అదేవిధంగా మనం చెప్పినట్టుగా కబోర్డ్స్ అండ్ వార్డ్రూబ్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, సో అందులో ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది ఇప్పుడు మీరు చూడొచ్చు. యాక్రిలిక్ ఇప్పుడు మొత్తం మనం మ్యాక్సిమం యూజ్ చేస్తున్న ఐటమ్స్ వచ్చేసి యాక్రిలిక్ అండి. యాక్రిలిక్ షీట్స్ కబోర్డ్స్కి కానీ వార్డ్రూబ్స్కి కానీ మ్యాక్సిమం కస్టమర్స్ యూజ్ చేసేది యాక్రిలిక్ షీట్స్ యూజ్ చేస్తున్నారు. లామినేట్ ప్లేస్లో మనం ఎక్కువగా యాక్రిలిక్ వాడుతున్నాము, ఎందుకంటే డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది, గ్లాసీ ఉంటుంది అండ్ మెయింటెనెన్స్ ఉండదు, అందువల్ల యాక్రిలిక్ యూజ్ చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు యాక్రిలిక్ షీట్స్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. సో రోజ్ గోల్డ్ కానీ, గోల్డ్ కానీ, కాపర్ కానీ, సిల్వర్ కానీ, అదేవిధంగా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో చూడొచ్చు. సో నెంబర్ ఆఫ్ కస్టమర్స్ కమర్షియల్లో కానీ రెసిడెన్షియల్లో కానీ మనకు ఈ విధంగా యాక్రిలిక్ యూజ్ చేయడం జరుగుతుంది. కబోర్డ్స్కి కానీ, వార్డ్రోబ్స్కి కానీ, వుడ్ వర్క్ ప్రతి చోట, అదేవిధంగా టీవీ యూనిట్స్కి కానీ, బెడ్ బ్యాక్ సైడ్ కానీ, ఏ విధంగానైనా మనకు వుడ్ వర్క్ వచ్చిన ప్రతి చోట మనం ఇది ఈ విధంగా యాక్రిలిక్ యూజ్ చేయొచ్చండి. ఇది 1.5 mm థిక్నెస్తో అవైలబిలిటీ ఉంటుంది. అదేవిధంగా 8x4 సైజ్లో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కొత్త ప్రోడక్ట్ అనేది ఫ్లూటెడ్ యాక్రిలిక్ అంటారు. ఇది 2.5 mm థిక్నెస్ అవైలబిలిటీ ఉంటుంది. మార్కెట్లో జనరల్గా మనకు వచ్చేసేసి 1.5 mm మ్యాక్సిమం ఉంటుంది. మనం కొత్తగా లేటెస్ట్గా లాంచ్ చేయడం జరిగింది 2.5 mm థిక్నెస్ యాక్రిలిక్. ఇది వచ్చేసేసి ఫ్లూట్ ఉంటుంది అనమాట. అందువల్ల 2.5 mm థిక్నెస్ చేయడం జరిగింది. మీరు చూడొచ్చు ఈ విధంగా ఫ్లూట్ టెక్చర్ వస్తుంది అనమాట. సో మనకి ఈ ఫ్లూట్ రావటం వల్ల కొత్త డిజైన్ అండి ఇది. ఇది ఇంకా డిఫరెంట్ ఫ్లూట్ అనమాట. So 2 types of flutes availability ఉంటాయి. 2.5 mm thickness completely acrylic అండి, ఇది ఒరిజినల్ ప్యూర్ యాక్రిలిక్.